ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలననైనను అతనికి కావలసినవన్నీ ఇచ్చును. లూకా సువార్త 11వ అధ్యాయము 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేస్తే ఇది మన జీవితములో అత్యవసరమైన విషయాలను గురించి ప్రార్థించే విధానము. మాటి మాటికి అడగడము ఎందుకు? ఆయనకు గుర్తుండదా? అందరి ప్రార్థనలు విని ఎవరు ఏమి అడిగారో కన్ఫ్యూజ్ అయిపోతాడా? లేకపోతే ఆయనకు అడిగించుకోవడం సరదానా? అంటే ఇవేమీ కాదు. ప్రియులారా, నీవడిగినది నీకు ఎంత అవసరమో తెలుసుకోవడానికి దేవుడు నిన్ను అడగమంటున్నాడు. ప్రియులారా, ఈ రోజుల్లో మన పిల్లలు ఏది చూస్తే అది కొనమంటారు. రేపు కొంటాము అంటే సరేనంటారు. మరలా తిరిగి రేపు దాని ప్రస్తావన ఉండదు. కానీ కొన్ని వారికి బాగా నచ్చినవి ఉంటాయి. రేపు అంటే రేపు తప్పకుండా వారు అడుగుతారు. అలా వాటిని కొనే వరకు అడుగుతూనే ఉంటారు. అవసరమైతే ఏడ్చి మరి కొనిపించుకుంటారు. మనము కూడా అనేక సందర్భాలలో ఇలానే ఏదో ఒక రాయి వేసి చూద్దాం అన్నట్లు ఒకసారి ప్రార్థించి విడిచిపెట్టేస్తాం. ఎందుకంటే అవి కూడా మనకంత అవసరము కాకపోవచ్చు. అయితే కొన్ని విషయాలు మన జీవితంలో అత్యంత ప్రాధాన్యమైనవి ఉంటాయి. వాటిని అలా ఒకటి రెండు సార్లు ప్రార్థించి విడిచిపెట్టేస్తే మనము పొందుకోవడము సాధ్యము కాదు. కాబట్టి మనం అడిగిన వాటిని పొందుకునే వరకు అడుగుతూనే ఉండాలి. అవసరమైతే ప్రభు పాదాల దగ్గర కన్నీరు కార్చి మరి పొందుకోవాలి. మాటి మాటికి దేవుని సన్నిధిలో అడుగుతూనే ఉండాలి. నువ్వు ఎంత ఎక్కువగా అడిగితే అది నీకంత అవసరము అని అర్థం. నీవు కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు కూడా అదే ధ్యాసలో ఉండాలి. అలా నీ మనసుతో నీవు ప్రార్థిస్తూనే ఉండాలి. నీ అవసరాన్ని గ్రహించిన దేవుడు ఇక ఆలస్యము చేయక నీవడిగింది తప్పక నీకు అనుగ్రహిస్తాడు. అలా మాటి మాటికి అడిగినప్పుడు మాత్రమే ఈ వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరుతాయి. అటువలే మీరును అడుగుడి మీకియ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్న వచనము ప్రకారము 1-2 సార్లు అడిగినంత మాత్రాన అది మనకియ్యబడదు, వెదికినా దొరకదు, తట్టినా తీయబడదు. రాత్రివేళ తన స్నేహితుడు వచ్చి సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతుండడము వల్ల కాదనకుండా రొట్టెలు తీసుకొని వచ్చి ఇస్తున్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, మన స్నేహితుడైన యేసు ప్రభువారు మనం అడిగితే కాదనగలడా? కాదనలేడు కదా. కారణం, ఆయన మన ప్రాణ స్నేహితుడు, మన కోసము తన ప్రాణమునే పణముగా పెట్టిన మంచి స్నేహితుడు, విడువక ప్రేమించే నిజమైన స్నేహితుడు. ఈ లోకములో అందరూ మనలను విడిచిన ఆయన విడువక ఆదరించే గొప్ప స్నేహితుడు. అందుకే మనము పొందుకునే వరకు అడుగుతూనే ఉండాలి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అన్న వచనము ప్రకారము నిజముగా మొరపెట్టుట అంటే నిజము కాని మొర కూడా ఉంది అని దాని అర్థం. నిజముగా అంటే కపటము లేకుండా మన హృదయములో ఏముందో దానినే మాట్లాడడం. హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, అలా కాకుండా హృదయములో ఒకటి, పెదవులు మాట్లాడేది మరొకటైతే అది నిజమైనది కాదు, కపటమైనది. మనలో ఎక్కువ శాతము దీనికి చెందినవారమే. ప్రియులారా, నటించడములో మనకు మనమే సాటి. హృదయంలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ స్నేహపూర్వకముగా మాట్లాడుతూ ఉంటాం. ఇలాంటి నటనకు మనలో ఏ లోటు ఉండదు. నటించి వేరే వాళ్ళను నమ్మించగలమేమో కానీ మన హృదయములో ఏముందో మన ప్రభువుకు తెలుసు. ఆయనను మాత్రము మనము మోసము చేయలేం. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయములో ఏముందో దానినే ప్రార్థించు. అయితే ప్రార్థించే ముందు నీ హృదయాన్ని సరిచూసుకొని సరిచేసుకోవాలి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన పెదవులను కాచుకొనవలెను.
ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు అమెరికాలో యుద్ధము బాగా జరుగుతున్న సమయంలో శత్రువులపై విజయము సాధించలేక ఎంతోమంది కళ్ళ ముందే ప్రాణాలు వదులుతుండగా ఒక సైనికుడు మాత్రం తన ప్రాణమును దక్కించుకొనుట నిమిత్తము పక్కనే ఉన్న గుహల వైపు పరుగులు తీశాడు. అది గమనించిన కొందరు అతన్ని చంపుటకు అతని వెంట పరుగులు తీశారు. ఆ సమయంలో ఆ సైనికుడు ఒక గుహలో దాక్కొని అక్కడి నుండి, దేవా, నన్ను రక్షించు, నాపై ఆధారపడి జీవిస్తున్న నా కుటుంబ సభ్యులు అనాథలుగా మిగిలిపోతారు అని మొరపెట్టాడు. వెంటనే తన మనసులో, నా దేవుడు సర్వశక్తిమంతుడు కదా, బహుశా నా ప్రార్థన ఆలకించి ఈ గుహ ద్వారమును ఒక పెద్ద బండరాయితో మూసివేస్తాడేమో, లేకుంటే ఆనాడు ఎలీషా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉన్నట్లు నా చుట్టూ అగ్ని రథములను పెడతాడేమో అని ఆలోచించసాగాడు. ఇంతలో అతని వెంటాడుతూ వస్తున్న శత్రు సైనికుల అడుగుల చప్పుడు మరియు మాటలు వినిపించాయి. అప్పుడు ఆ సైనికుడు, దేవా, నా శత్రువులు వచ్చేస్తున్నారు, నన్ను రక్షించు, నన్ను రక్షించు అంటూ వేదనతో కన్నీరు విడుస్తూ ప్రార్థించుట ప్రారంభించాడు. అప్పుడు ఆ గుహ అంచులకు ఒక చిన్న సాలెపురుగు రావడము గమనించాడు. ఆ సాలెపురుగు మెల్లిమెల్లిగా ఆ గుహ ద్వారమునకు సాలెగూడు కట్టుటము ప్రారంభించింది. శత్రు సైనికులు అన్ని గుహలు చూస్తూ అతను దాచుకొని ఉన్న గుహ దగ్గరకు చేరేటప్పటికీ ఆ సాలెపురుగు ఆ గుహ ద్వారమును గూడుతో కట్టింది. సాలెగూడును చూసిన ఆ సైనికులు ఇందులో ఎవరు ఉండరులే అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థించిన ఆ సైనికుడు, అరే, నేను ఆపత్కాలములో దేవునికి మొరపెట్టాను కదా, నా కోసము ఏవేవో మహిమలు చేస్తాడు, భీకర కార్యాలు చేస్తాడు అంటూ ఊహించుకున్నాను. కానీ దేవుడు గొప్ప గొప్ప వాటి ద్వారానే కాదు, చిన్న చిన్న వాటిని, ఎన్నికలేని వాటిని సైతము ఉపయోగించుకొని కార్యాలు చేయగలడు, మనల్ని రక్షించగలడు అని తెలుసుకొని తన తప్పును బట్టి క్షమాపణలు వేడుకొని దేవుని కార్యాన్ని బట్టి దేవుణ్ణి మహిమపరిచాడు. దేవునికే మహిమ కలుగునుగాక. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మానవులమైన మనము కూడా ఇలానే ఆలోచిస్తాము. ఆపత్కాలములో నేను దేవునికి మొరపెట్టాను కదా, నా కోసము ఇది చేస్తాడు అది చేస్తాడు అంటూ ఏవేవో ఊహించుకుంటూ ఉంటాము. కానీ మన తలంపులు దేవుని తలంపులకు భిన్నముగా ఉంటాయి. మన జ్ఞానము దేవుని జ్ఞానమునకు భిన్నముగా ఉంటుంది. కాబట్టి మన విశ్వాసమును మనుష్య జ్ఞానమును ఆధారము చేసుకుని ఆలోచించక, విశ్వసించక, దేవుని జ్ఞానాన్ని, దేవుని శక్తిని ఆధారము చేసుకొని పరిపూర్ణ విశ్వాసమును కలిగి ఉండుటకు నేర్చుకుందాం. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు వలె ఈ భూమిలో ఎవరు మనలను ప్రేమించలేరు. ఆయన మనలను మధ్యదారిలో విడిచిపెట్టి టాటా బై బై అని చెప్పేవాడు కాదు. ప్రభువైన యేసుకు మనకు ఉన్న సంబంధము గురించి ఆలోచించి మనము ఉత్సాహపడాలి. దానికి గల కారణము ఆయన మనతో ఈ భూమి మీద జీవించే జీవితములో మాత్రమే కాదు, పరలోక రాజ్యానికి చేరు వరకు మనతో ఉండి మనలను నడిపిస్తాడు. అందువలన మనము ఆందోళన పడవలసిన అవసరము లేదు. మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నను మనలను త్రోసివేయకుండా చేరదీసుకొని నడిపించేవాడు యేసు క్రీస్తు ప్రభు మాత్రమే. అందువలన ఆయనపైనే ఆధారపడి ఆయనపైనే ఆనుకొని జీవించాలి. అందుకే దావీదు ఇలా ప్రార్థిస్తున్నాడు, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, పెదవుల ద్వారా చేసే ప్రార్థన కాదు గాని మన హృదయాలు ఆయనకు సమీపముగా ఉంచి ప్రార్థించాలి. ప్రభు ఇలాగు సెలవిస్తున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరముగా చేసుకుని ఉన్నారు. నిజముగా ప్రార్థించగలిగితే ఆయన మనకు సమీపముగా ఉంటాడు. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండే దేవుడు కాదు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ సమస్య ఏదైనా కావచ్చు, నువ్వు నిజముగా నిష్కపటముగా ఈ రాత్రి ప్రార్థించగలిగితే ఆయన నీకు ఆశ్రయమును ఆపత్కాలములో సహాయకుడనై ఉన్నాడు. మన ప్రార్థనకు ప్రతిఫలము రావాలంటే అది మన మీదే ఆధారపడి ఉంది. మన ప్రార్థనకు ప్రభు చెవియొగ్గి విని జవాబు ఇచ్చే విధముగా మన జీవితాలను సరిచేసుకొని ప్రార్థిద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునేటటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మా కష్టాలు మమ్మల్ని కృంగదీస్తున్నాయి. మీరే మమ్మల్ని ఆదరించండి తండ్రి. అయ్యా, మా హృదయంలోని వేదన బాధలు తొలగించి మమ్మల్ని ధైర్యముతో నింపండి నాయన. ప్రార్థన వాక్య ధ్యానానికి మాకు అడ్డంకిగా ఉన్న ప్రతి సమస్యను తీసివేసి అయ్యా ప్రతి నిత్యము మిమ్మల్ని స్తుతించేలా మాకు సహాయం చేయండి. దేవా, విరిగి నలిగిన మనసులను, గాయపడిన హృదయాలను బాగు చేయండి తండ్రి. ప్రభువా, మాకున్న కష్టాలు శ్రమలను బట్టి మీకు మరింత దగ్గరై విశ్వాసముతో ప్రార్థించి విజయాన్ని పొందేలా మమ్మల్ని ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన బలమును దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ ఆరోగ్యము మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో విజయము పొందులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయము కొరకు అయ్యా మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నైనా అయ్యా వారి జీవితాలలో వారి కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలోనైతే మీ పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి విశ్వాసము కలిగి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చుమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో అచ్చోట మీరుండండి నాయన. బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.